ఈరోజు కథానిక. ఈ కథానిక పేరు ఓ పెళ్లి కథ. కథా రచయిత్రి ఓల్గా. అమ్మయ్య, వచ్చేసావా? నీకోసం గంట నుంచి ఎదురు చూస్తున్నాను. తొందరగా కాళ్ళు చేతులు కడుక్కొని వంటింట్లోకి రా, నీతో పని ఉంది. ఇంట్లోకి వస్తూనే చెయ్య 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 అంటూ కప్పెగిరిపోయేలా పాడుతూ బూట్లు విప్పుకుంటున్న కొడుకుని వంటింట్లోంచే పరమానందంగా చూసింది నిర్మల. ప్రశాంత్ ఆశ్చర్యంగా వంటింట్లోకి నడిచాడు. తనను సామాన్యంగా వంటింట్లోకి రానివ్వని తల్లి తనంతట తాను ఆహ్వానిస్తోంది. అక్కడి దృశ్యం చూడగానే అర్థమైంది తల్లి తననెందుకు పిలిచిందో. కానీ మళ్ళీ అదే అర్థం కాలేదు తనని ఎందుకు పిలిచినట్లు. చేతులు కడుక్కొచ్చి శనగపిండి కలిపేరా, మిరపకాయ బజ్జీలు నువ్వు చేస్తే కుదిరినట్లు నే చేస్తే కుదరవు. మిరపకాయల్ని పిన్నీస్తో చీల్చి వాము ఉప్పు కూరుతోంది. ఎవరొస్తున్నారమ్మా? ప్రశాంత్ ప్రశాంతంగా అడిగాడు. తాను మిరపకాయ బజ్జీలు బాగా చేయగలడనే వాస్తవం మామూలుగా అయితే తల్లికి పరువు తక్కువ పనిగా, పనికిమాలిన పనిగా కనపడుతుంది. ఎన్నోసార్లు తన వంట చేస్తుంటే సగంలో చాలు పొమ్మని బయటకు తరిమేసేది. అలాంటిది ఇవాళ తనంత తానే పిలుస్తోంది. పెద్ద కారణమే ఉండాలి. అరే, నీ మేజోళ్ళు కుళ్ళు కంపు కొడుతున్నాయి. అవి విప్పి అవతల పారేసి తొందరగా చేతులు కడుక్కురారా. నిర్మల చాలా హడావుడిగా ఉంది. అమ్మా, మిరపకాయ బజ్జీలకు అసలు రుచి చెమట పట్టి మురిగ్గా ఉన్న చేతులతో చేసినప్పుడే వస్తుంది. అందుకే బండి మీద బజ్జీలకు అంత రుచి. ఏది పిండి ఇలాతే అంటున్న ప్రశాంత్ని బలవంతంగా బాత్రూంలోకి నెట్టి తలుపేసింది. అరగంటలో వేడివేడి బజ్జీలు నున్నగా పొడవుగా అందంగా హాట్ ప్యాక్లో సర్దుకున్నాయి. నాకేమిటో ఈ నునుపు రాదు, గుగ్గురు గుగ్గురుగా వస్తుంది అంది నిర్మల చాలా విచారంగా వాటి వెంక చూస్తూ. హాత్ మే కమాల్ హై కమాల్. సరేగాని దీప్తేది? మనిద్దరం వంటింట్లో ఇలా చెమటలు కక్కుతుంటే అది హాయిగా నవల చదువుకుంటోందా? తాను పొగలు కక్కడానికి ప్రయత్నించాడు. పాపం, దాన్నేం అనకురా, దాని తిప్పలు అది పడుతోంది అంది నిర్మల ముసిమిసి నవ్వులతో. ప్రశాంత్కేదో అనుమానం తోచి చెల్లెలి గదిలోకి వెళ్ళాడు. దీప్తి సగం అలంకరణలో ఉంది. దీప్తి స్నేహితురాలు సుమ సహాయం చేస్తోంది. ప్రశాంత్ అనుమానం రూఢి అయింది. ఏంటి తల్లి, పెళ్లి చూపులకు తయారవుతున్నావా అన్నాడు. దీప్తి కదలకుండా సుమచేత మేకప్ వేయించుకుంటూ అంది. సిగ్గు లేకపోతే సరి అన్నాడు నవ్వుతూ. దీప్తికి పెళ్ళనగానే ఇంత సిగ్గొస్తే మీరలా అంటారేమిటి అంది సుమ. నేను ఆ సిగ్గు గురించి కాదులేండి మాట్లాడేది అంటూ బయటికి నడిచాడు ప్రశాంత్. పెళ్లికొడుకు రాకుండానే పెళ్లి చూపులు దిగ్విజయంగా జరిగిపోయాయి. రావడానికి పెళ్లికొడుకు దేశంలో లేడు, అమెరికాలో ఉన్నాడు. ఏకంగా పెళ్లికే వస్తాడు. తల్లిదండ్రుల మాట జవదాటని శ్రీరామచంద్రుడు. అందం అణుకువ ఉన్న అమ్మాయి అయితే చాలు, కట్నం కూడా అవసరం లేదు. ప్రశాంత్ చేసిన మిరపకాయ బజ్జీలు వేడిగా కారంగా తింటూ పెళ్లి పెద్దలు ఈ తీయని మాటలు చెప్పి వెళ్ళిపోయారు. ఊరికే వెళ్ళిపోలేదు. పిల్ల నచ్చిందని, పెళ్లి ఖాయమని నెల తిరిగేలోపు ముహూర్తాలు పెట్టించి పెళ్లి చేసి కొత్త జంటని హనీమూన్కు స్విట్జర్లాండ్ పంపుతామని చెప్పి మరీ వెళ్ళారు. నిర్మల ప్రసాదులు భూమి మీద నిలబడలేకుండా ఉన్నారు. దీప్తి గురించి వాళ్లకు దిగులుగానే ఉంది. ఒక్కతే ఆడపిల్ల ప్రాణంగా పెంచుకున్నారు. మంచి సంబంధం, కట్నాలు పోసి తీసుకురాలేమేమో అని భయపడుతున్నారు. అమ్మాయి చక్కని చుక్క, చిదిమి దీపం పెట్టుకోవచ్చు ఇత్యాదులన్నీ నిజమే గాని డబ్బుకు తప్ప ఇవాళ రేపు దేనికి విలువ ఉండదు లేదు. ప్రసాద్ సెక్రటేరియట్లో ఒక సెక్షన్ ఆఫీసర్గా చేస్తున్నాడు. మంచి మనిషి, అభ్యుదయంగా ఆలోచిస్తాడు. యూనియన్లో చురుగ్గా పనిచేస్తాడు. తన పని కూడా తాను పెండింగ్ లేకుండా చేస్తాడు. ఇన్ని మంచి గుణాలున్న వ్యక్తి లంచం పుచ్చుకోవడం నేర్చుకోలేదు. తోటి వాళ్ళందరూ మంచిగానో చెడ్డగానో లక్షలు ఆర్జించి కూతుళ్ల పెళ్లిళ్ళు చేస్తుంటే నీతి నిజాయితీలంటూ పైసా ముట్టుకోకుండా మడిగట్టుకున్న భర్త మీద ఒక్కోసారి కోపం వచ్చేది నిర్మలకు. కానీ ఆమెకు ఆ పని ఇష్టం లేదు. ఈ అలాగో అవుతుందిలేండి, పాపిష్టి డబ్బు వద్దు అనేది. కొడుకు కంప్యూటర్ ఇంజనీరింగ్ చివరి సంవత్సరంలో ఉన్నాడు. దీప్తి పోస్ట్ గ్రాడ్యుయేషన్లో చేరింది. ఇద్దరి చదువులు ఖరీదైనవే. ఏ నెల జీతం ఆ నెల ఖర్చులకు సరిపోయే సంపాదనతో కూతురి పెళ్ళెలా చేయడమన్న ఆలోచన దీప్తి డిగ్రీ పాస్ అయి పోస్ట్ గ్రాడ్యుయేషన్లో చేరిన ఆ 6 నెలల నుంచి వాళ్ళను బాగా వేధిస్తోంది. ఈ చదువు పూర్తవని అని ప్రశాంత్ ఇంజనీరింగ్ పూర్తయితే ఏదో ఓ దారి దొరుకుతుందని దిగుల్ని దాటవేస్తూ వస్తున్నారు. ఇప్పుడు ఈ సంబంధం దేవుడిచ్చిన వరంలా ఉంది. సంబంధం తెచ్చిన ప్రసాద్ మిత్రుడు సాయి ప్రకాష్ నిర్మల కళ్లకు సాక్షాత్తు సాయిబాబాలా కనబడుతున్నాడు.
నీతి నిజాయితీలతో ఉన్న వాళ్లను దేవుడు కనిపెట్టి ఉంటాడండి అంది నిర్మల భర్తను గర్వంగా మురిపెంగా చూస్తూ. ప్రసాద్కి గర్వంగానే ఉంది. ఉండదా మరి? తన కుటుంబం మంచిదని, తన కూతురు చక్కనిదని విని అమెరికా సంబంధం వచ్చింది. కట్న కానుకలు అక్కర్లేదన్నారు. అబ్బాయి అణకువ, అందం ఉన్న పిల్ల మెళ్ళో తాళిగట్టి హాయిగా బతుకుదామనుకుంటున్నాడు. ఇంకో నెలలో పెళ్లి జరిగి బరువు దిగడమే కాక తమ సాంఘిక హోదా పెరుగుతుంది. నిర్మల నిర్విరామంగా ఫోన్లు చేసి బంధుమిత్రులందరి చెవినా ఈ శుభవార్త వేసేస్తోంది. దీప్తి సుమను ఆ రోజుకు తన దగ్గరే ఉండిపోమందు. ఇద్దరూ కువకువలాడుతూ పావురాళ్లు గూళ్ళు చేరినట్టు గదిలో చేరారు. ప్రశాంత్నెవ్వరూ పట్టించుకోవడం లేదు. హాల్లోకి చెల్లెలి గదిలోకి తిరుగుతూ ఉన్నాడు. తల్లిదండ్రులు ఫోన్ల మైకుల్లోంచి ఎంతకు బయటికి పడరు. అదృష్టమేనండి, కాదా మరి? చదువా? ఇంకేం చదువండి? నెలలోపలే అమెరికా తీసుకువెళ్ళిపోతారు. అక్కడ ఏదైనా కోర్స్ చేస్తే చేస్తుంది. అసలు అవసరం కూడా ఉండదనుకుంటా. అబ్బాయిది సొంత కంపెనీ, చాలా బాగా నడుస్తోంది. బోలెడు సంపాదిస్తున్నాడు. ఇవే వివరాలు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి విసుగు లేకుండా చెప్తున్నారు. ఆ రోజు ఎవరికీ తిండి సహించలేదు. మర్నాడు ఆదివారం. ఆ ఆనందం పంచుకోవడానికి దగ్గరి బంధుమిత్రులు స్వయంగా వచ్చారు. వంటింట్లో స్టవ్ ఆర్పే పని లేకుండా టీలు కాఫీలు తయారు చేసింది నిర్మల. సోమవారం మళ్లీ మామూలుగా తెల్లారింది. ప్రసాద్ ఆఫీసుకు తయారవుతున్నాడు. నిర్మల భర్తకు కొడుక్కి భోజనం బాక్సుల్లోకి చపాతీలు తయారు చేయడంలో బిజీగా ఉంది. దీప్తి తల్లికి సహాయం చేస్తోంది. వీడింకా లేవలేదే అన్నాడు ప్రసాద్ మంచం మీద ముసుగు వీరుడిలా పవళించిన ప్రశాంత్ను చూసి. ఏంటో మరి చూస్తా, ఒళ్ళు వచ్చుబడిందేమో అంటూ నిర్మల ప్రశాంత్ ముఖం మీద దుప్పటి లాగేసి నుదుటి మీద చెయ్యి వేసి చూసింది. చల్లగానే ఉంది. ప్రశాంత్ కళ్ళు తెరిచి నవ్వాడు. ఏరా కాలేజీ లేదు? ఉంది ఆవలించాడు. మరేమిటి వేషం? 8:30 అయింది. కోపం తెచ్చుకుంది నిర్మల. ఆహా, కాలేజీకి వెళ్ళనమ్మా అన్నాడు మళ్ళీ ముసుగు పెట్టబోతూ. నిర్మల ఆపింది. క్లాసులేవా? ఉన్నాయి, ఇవాళ ఒక్కరోజు ఎగ్గొట్టడం కాదు. అసలు నేను చదువు మానేస్తున్నా, కాలేజీకి వెళ్ళను ఇంకా. ఏడిసావలే, నోరు మూసుకునిలే, నీతో పరాచకాలాడే తీరిక నాకు లేదు అంది నిర్మల.
అంతలో అక్కడి నుంచి పరుగులెత్తింది. వంటింట్లో కుక్కర్ ఒకటే మోగుతోంది. ప్రసాద్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ప్రశాంత్ లేచి టిఫిన్ తిని పేపర్ చదువుతూ కూర్చున్నాడు. క్లాసులు ఏదో కారణంగా జరగడం లేదు అనుకుంది నిర్మల. ప్రశాంత్ రోజంతా పేపర్లు నవలలు చదువుతూ ఇంట్లోనే ఉండిపోయాడు. వరుసగా 2 రోజులు అదే తంతు నడిచేసరికి నిర్మలకు అనుమానం వచ్చింది. ఏమైందిరా, క్లాసులు ఎందుకు జరగడం లేదు? స్ట్రైక్ చేస్తున్నారా? క్లాసులు ఎందుకు జరగమ్మా, శుభ్రంగా జరుగుతున్నాయి. నేను చదువు మానేశానని చెప్పానుగా. నిర్మలకు మొదటిసారి గుండెల్లో పెద్ద భయం పట్టుకొచ్చింది. ఏమైందిరా, చదువు మానేయడమేమిటి? ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్లో చదువు మానేయడమేమిటి? ఏం చేసావు కాలేజీలో? కొడుకు ఏ వెర్రి పనులన్నా చేస్తే కాలేజీలోంచి తీసేశారేమోనని దడ పుట్టింది నిర్మలకు. నేనేం చేయలేదమ్మా, ఇందులో కాలేజీ వాళ్ళ ప్రమేయం లేదు, నా అంతటి నేనే మానేస్తున్నా. తల్లి ఉద్దేశం గ్రహించాడు ప్రశాంత్. ఎందుకు, ఏం పుట్టింది నీకు? పెళ్లి చేసుకుందామని. నిర్మలకు కోపం ముంచుకొచ్చింది. నీకంతా తమాషాగా ఉంది, నాకు ఒళ్ళు మండిపోతోంది, నాన్నగారు రాని చెబుతాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వీడితో వాదనేమిటి అనుకుంటూ. సాయంత్రం ప్రసాద్ ఇంటికి వచ్చి చెప్పులైనా విప్పలేదు. చూసారా వీడి పిచ్చిగోలా అంటూ వచ్చింది. 3 రోజులు కొడుకు ఇంట్లో ఉంటే గుండెల మీద కుంపటి మోస్తున్నట్టే ఉందామెకు. ఆమె ముఖంలో ఆందోళన చూసి ప్రసాద్ కంగారు పడ్డాడు. ఏంటి, ఏమైంది అన్నాడు హడావిడిగా. వాడు చదువు మానేశాడు, పెళ్లి చేసుకుంటాడట. ప్రసాద్కి ఆ మాట చాలాసేపు అర్థం కాలేదు. భార్య వెర్రితనానికి ఆమె మీద ఇంతెత్తున ఎగిరాడు. ఆమె అంతకంటే ఎత్తున లేచింది. ఇద్దరు ఒకరినొకరు సమాధాన పరచుకుని శాంతించి అసలు సమస్య అర్థం చేసుకునేసరికి అరగంట పైనే పట్టింది. వీళ్ల అరుపులు దీప్తి బిక్క చచ్చిపోయి వింటుంటే ప్రశాంత్ వినోదంగా వింటున్నాడు. వాదోపవాదాల అనంతరం విషయం అర్థమయ్యాక ప్రసాద్ తాడెత్తున లేచాడు. కొడుక్కి ఇంకా బుద్ధి రాలేదనుకుంటే ఆయన ఆగ్రహానికి అంతు లేకుండా ఉంది. ఇంటర్ అవగానే ఎంసెట్ రాయించడానికి నానాగడ్డి కరిచాడు. తెలివైన పిల్లాడు. ఎంసెట్ రాయకుండా క్యాటరింగ్ టెక్నాలజీలో చేరి పాకశాస్త్రంలో పట్టా పుచ్చుకుని నలుణ్ణి భీముణ్ణి అవుతానంటే ఏం చెయ్యాలి? బతిమాలి బామాలి నయానా భయానా నచ్చి చెప్పేసరికి తాతలు దిగొచ్చారు. ఎలాగో కంప్యూటర్స్లో పట్టా తెచ్చుకుంటాడు, తన కష్టాలు గట్టెక్కిస్తాడనుకుంటే మళ్ళీ ఈ వేషమేంటి? మళ్ళీ వంట పిచ్చి పట్టుకుందా?
మొన్న మిరపకాయ బజ్జీలు వీడి చేత చేయించింది ఆ తల్లి. నిర్మలను మింగేసేలా చూశాడు ప్రసాద్. కొడుకు వైపు చూడాల్సిన చూపు తన వైపు చూస్తాడెందుకా అని ఆమె అంతకంటే విరుము చూసింది భర్తను. ప్రసాద్కి అసలు కర్తవ్యం గుర్తొచ్చి, ఏం చేస్తావురా చదువు మానేసి? 3 ఏళ్లు చదివావు, బోలెడు డబ్బు తగలేశావు, ఇప్పుడు మళ్ళీ క్యాటరింగ్ కోర్సులో చేరతావా? పిచ్చెక్కిందా? నేనే కోర్సులోనూ చేరను బింకంగా అన్నాడు ప్రశాంత్. మరి ఎట్లా బతుకుతావు? పళ్ళు పటపటా కొరికాడు. పెళ్లి చేసుకొని స్థిరంగా శాంతంగా జవాబిచ్చాడు ప్రశాంత్. పెళ్ళా? తా దూర కంతలేదు మెడకో డోలని, నీకో తాడు బొంగరం లేదు, నిన్నెంతకాలం మేపాలా అని మేం చూస్తుంటే ఇక నీ పెళ్ళాన్ని కూడా మేపమంటావా? వెటకారం కలిపి నోట్లో నూరేశాడు ప్రసాద్. నన్ను నా పెళ్ళాం మేపుతుంది, మీ బరువు తగ్గుతుంది కానీ పెరగదు. ప్రశాంత్ చెక్కు చెదరడం లేదు. నిన్ను మేపే పెళ్ళాం ఎవర్రా? పిల్లను చూసుకున్నావా? నిర్మలకు తనకు తెలియకుండా కొడుకు ఏ ఏ ఘనకార్యాలు చేశాడోనని భయం ముంచుకొచ్చింది. ఇద్దరు ముగ్గురు ఉన్నారమ్మా, చాలా పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు. నన్ను చేసుకోమంటే సంతోషంగా ఒప్పుకుంటారు. మీరు వాళ్ళని చూసి ఏదో ఒకటి సెటిల్ చేయండి. అందరూ మన కులం వాళ్లే, మీరు భయపడక్కర్లా. ప్రసాద్కి నిర్మలకు సమస్య ఏమిటో దాన్నెట్లా అర్థం చేసుకోవాలో తెలియలా. చేతికందుతున్న కొడుకు చదువు చట్టుబండలు చేసి పెళ్లి పేలాలెగిస్తుంటాడంటాడేమిటి? నీకు పెళ్లికి తొందరగా ఉంటే చేసుకోరా, మంచి సంబంధం అయితే మేం మాత్రం కాదంటామా? దానికోసం చదివేందుకు మానాలి? ఆ పిల్ల ఉద్యోగం చేసి సంపాదిస్తుంటే నువ్వేం చేస్తావు? వాళ్ళిద్దరి బుర్రలు ఆ వేడిని తట్టుకోలేక సామరస్య ధోరణిలోకి దిగారు. ఏం చేస్తానా? వంట చేస్తాను, ఇల్లు దిద్దుకుంటాను, ఆమెకు సేవలు చేస్తాను, ఆమె పిల్లల్ని కనిస్తే పెంచుతాను. భవిష్యత్తు ప్రణాళికను ఆత్మవిశ్వాసం ఉట్టుపడుతుండగా ప్రకటించాడు ప్రశాంత్. ఛీ, సిగ్గులేదు! ఇద్దరూ ఒక్క నేటుతో చీత్కరించారు. ఎందుకు సిగ్గు? ఆడది సంపాదిస్తుంటే తిని కూర్చొని. ఇక ఆపై తమ నోటితో చెప్పలేక ఆగారు. నేను తిని కూర్చోను, అమ్మ తిని కూర్చుంటోందా? రేపు దీప్తి తిని కూర్చుంటుందా? ఎంత పనుంటుంది ఇంట్లో?
ఆడదానిలా మగ్గాడివిరా నాన్నా! ఇప్పుడు ప్రశాంత్కొచ్చిన కోపం అంతకు ముందు వాళ్ళిద్దరికీ వచ్చిన కోపాల దిగదుడిపే. ముగ్గురు ఆ కోపానికి నివ్వెరిపోయారు, నిశ్శబ్దమయ్యారు. నాన్న, సీరియస్గా చెప్తున్నాను. నేను ఒకటి నమ్మి ఒకటి చెప్పను, ఒకటి చెప్పి ఒకటి చెయ్యను. నేను ఆడా మగ సమానం అని నమ్ముతాను. ఎవరు ఏ పనైనా చేయొచ్చని నమ్ముతాను. సోకాల్డ్ ఆడపనులు చేయడానికి నాకు లేని అభ్యంతరం మీకెందుకు? నాకీ చదువు మీద అంత ఆసక్తేం లేదు. నాకిష్టమైన పని, నా బతుకు తెరువు నేను చూసుకుంటాను. ప్రసాద్కి ఎక్కడో ఏదో వెలిగింది. ఏదో అర్థమవుతున్నట్టుగా ఉంది. కాస్త శాంతించాడు. అర్థమైంది. ఇదా వీడి గొడవ? నిర్మల కొడుక్కి ఘాటుగా సమాధానం ఇవ్వబోతుంటే ఆపేశాడు. ప్రశాంత్, దీప్తి ఇద్దరు ఇలా రండి, కూర్చుని మాట్లాడుకుందాం అని పిలిచాడు. అందరూ డైనింగ్ టేబుల్ మీద చుట్టూ కూర్చున్నారు. దీప్తి పెళ్లి గురించి నీ అభ్యంతరం ఏమిటో చెప్పరా? కొడుకు కిటుకు పట్టేశాననే గర్వం ఉంది ప్రసాద్ మాటల్లో. అదేమిటండి మధ్యలో దీప్తి పెళ్లి సంగతెందుకు? దానికి వీడి అభ్యంతరం ఏమిటి? కొడుకు ఏటికి పెడితే భర్త కాటికి పెడుతున్నాడనిపించింది. విలవిలలాడింది నిర్మల. నీకు అర్థం కాలేదా నిర్మల? వీడి బాధంతా దీప్తి పెళ్లి గురించి, వాడి గురించి కాదు అన్నాడు ప్రసాద్. తండ్రికి అర్థమైందని ప్రశాంతికి అర్థమైంది. దీప్తి అందరం ఇంకా చూస్తోంది. ఏంట్రా నీ అభ్యంతరం? ప్రసాద్ రెట్టించాడు. అన్ని అభ్యంతరాలే అన్నాడు ప్రశాంత్. ఉదాహరణకి ఒకటి చెప్పు. ఒకటేమిటి, అసలు మొత్తం విషయమంతా పరమ అనాగరికంగా ఆటవికంగా ఉంది. చాలా తప్పు. అనాగరికులకు ఆటవికులకు ఇంత రోత పెళ్ళిళ్ళు ఉండవు. అతనెవరో అమెరికాలో ఉండి అణకువ అందంగల భారతీయ స్త్రీ కోసం కలలు కంటూ ఉంటే దానికి దీప్తి బలి కావాలా? బలా! నిర్మల నోరు తెరిచింది. కాక అతనేమిటి? మనిషి ఎలా ఉంటాడు? అతని స్వభావం ఏమిటి? అహంకార, సాధువా, కోపిష్ట? ఏమీ తెలియదు. అతను అసలు కనపడలేదు. ఒక మగాడు ఉన్నాడని తెలిసిందంతే. సిద్ధం చేస్తున్నారు. 20 ఏళ్లు ప్రాణంగా పెంచిన పిల్లను 20 ఏళ్లలో దానికో స్వభావం ఏర్పడింది, ఇష్టాయిష్టాలు ఏర్పడ్డాయి. మీ పెంపకంలో ఒక సంస్కారం అలవడింది. అవతలి వాళ్ళ సంస్కారం ఏమిటో తెలియకుండా అక్కడికి తోసేస్తున్నారు.
మీ ధైర్యానికి మెచ్చుకోవాలి. దీన్ని బలి కాక ఏమంటారు? అసలు ఆలోచించిన కొద్దీ నాకు జుగుప్సగా ఉంది. ఎవరో ముక్కు ముఖం తెలియని వ్యక్తితో సడన్గా పెళ్లి, సంసారం అదేంటసలు? మేమంతా అట్లా చేయలేదు నిర్మల అసహనంగా అంది. పరమ పాత వాసన కొడుతున్నావమ్మా. అయినా చెప్తాను, మీ రోజులు వేరు. మీరు కాలేజీల్లో చదివారా? చుడీదార్లు, జీన్స్ ప్యాంట్లు వేసుకున్నారా? రాత్రి 10 వరకు స్నేహితులతో సిటీ అంతా చెడ తిరిగారా? దీప్తి ముఖం ఎర్రగా అయింది. ప్రశాంత్ శాంతించటం లేదు. అరే, ఒక పాలేరు పనికి కుదరాలంటే వెళ్ళి ఆ పొలం, ఇల్లు, ఎన్ని గుడ్లున్నాయి, ఎలాంటి మనుషులని స్వయంగా చూస్తాడే. తన జీతం ఖచ్చితంగా మాట్లాడుకుంటాడే. ఇది వెట్టి లేదా లాటరీ. నువ్వు జూదం ఆడవు, చెల్లితో ఆడిస్తావా? చదువుకున్న ఆడపిల్లలు తమ గురించి తాము ఆలోచించుకోకూడదా? సగంలో చదువు ఆపేసి ఇక్కడ అందరినీ వదిలేసి ఎందుకా తొందర? అతనితో మా అమ్మాయి నిన్ను చూడకుండా కుదరదు, నువ్వు వచ్చి 3 నెలలైనా ఏడాదైనా ఇక్కడ ఉండి అమ్మాయితో స్నేహం చేస్తే అప్పుడు చూస్తాం, అప్పుడైనా అమ్మాయి చదువు అయ్యే వరకు పెళ్లి ప్రసక్తి లేదు అని ఎందుకు చెప్పలేకపోయారు? ఒళ్ళంతా ఒక పక్క వేడెక్కుతుంటే మరో పక్క చెమటలు దిగజారుతున్నాయి ఈ కుర్రాడికి. ఆ మాట చెప్తే బంగారం లాంటి సంబంధం చేజారిపోతుంది. ఎవరో ఒకరు ఎగరేసుకుపోతారు. ఇవాళ రేపు ఆడపిల్ల పెళ్ళంటే అమ్మా, పెళ్ళి ఆడపిల్లలకే కాదు మగపిల్లలకి అవసరమే. గొంతు పగిలేలా అరిచాడు. అయితే ఏంట్రా, దీప్తి పెళ్లి చేతులారా చెడగొట్టి దాని బతుకు నాశనం చేస్తావా? నిర్మల ఏడుస్తోంది. పెళ్లి చెడగొడతా కానీ దాని బతుకు బాగు చేస్తా. నిర్మల దుఃఖం కోపం పట్టలేక అక్కడి నుంచి వెళ్ళబోతుంటే ప్రసాద్ ఆమె చెయ్యి పెట్టి ఆపి కూర్చోబెట్టాడు. కూర్చుని పవిటతో కళ్ళెత్తుకుంటూ, మరి నీ చదువు ఆపుతానంటావేమిటి అంది దుఃఖంతో కూడిన గొంతును సవరిస్తూ. అదే నాకు ఒళ్ళు మండుతోంది. దీప్తి చదువు ఒక్క మాటతో ఆపేసిన మీకు నేను చదువు ఆపడం ఎందుకు ఇష్టం లేదు? దీప్తి మొగుడికి చాకిరీ చేసి తిండి సంపాదించుకోవడం ఇష్టమవుతోంది కానీ నేను నా పెళ్ళానికి చాకిరీ చేసి తిండి సంపాదించుకుంటానంటే సహించలేకపోతున్నారెందుకు? నాకు దీప్తికి ఏమిటి తేడా? తేడా ఉంటే దానికి దీప్తి సిగ్గుతో చావడం లేదే, కోపంతో తిరగబడడం లేదే.
ఆడ మగ ఒకటేనా? ఒక్కటే ఒక్కటే ఒక్కటే. ప్రసాద్ నిర్మలను ప్రశాంత్ని ఆపాడు. హా, నీ పాయింట్ నాకు అర్థమైందిరా. కష్టపడితే మీ అమ్మకు కూడా అర్థమవుతుంది. అర్థమైనా కొంత కష్టపడుతుంది. సరే, నీ ప్రకారం చూసిన ఇది దీప్తికి సంబంధించిన విషయం. దీప్తిని ఆలోచించుకొనిద్దాం. ఈ వారం రోజులు ఈ పెళ్లి మంచిదని మేం మాట్లాడాం. అది కన్విన్స్ అయ్యింది. ఇప్పుడు నువ్వు చాలా నిర్మోహమాటంగా నీ అభిప్రాయం చెప్పావు. దీప్తిని ఆలోచించుకొనిద్దాం. దానికి ఎలా ఇష్టమైతే అలా చేద్దాం. దానికేం తెలుసు? దానికేం తెలుసండి? తల్లి కొడుకులిద్దరి నోట ఒకే మాట ఒకేసారి వచ్చింది. జీవితంలో మొదటిసారిగా. ప్రశాంత్, నువ్వు కూడా ఒక్కోసారి మాలా పాతగా ఆలోచిస్తావు తెలుసా? మీ అమ్మ అన్నట్టే అన్నావు. దీప్తికి 20 ఏళ్ళు నిండాయి. డిగ్రీ పాస్ అయింది. తెలియగలది. ఆలోచించుకోనివ్వు. నీ మాటల అర్థం కూడా అదేగా. అది పెళ్లికి ఒప్పుకుందంటే దాని నిర్ణయం తెలియటంలా? నిర్మల కాస్త తెరిపిన పడి ఆశ పుంజుకుంది. అవునన్నట్లు తలాడించాడు ప్రశాంత్. ప్రసాద్ నిర్మలను పట్టించుకోకుండా, నీ ఆలోచనలకు నువ్వే విలువ ఇచ్చుకోవే. ఇప్పుడేగా దీప్తికి నీ అభిప్రాయం తెలిసింది. ఆలోచించుకొని తన నిర్ణయం మార్చుకుంటుందేమో చూద్దాం అన్నాడు. తండ్రి చాలా పెద్ద ఎత్తే వేశాడనుకున్నాడు ప్రశాంత్. తన ఎంసెట్ విషయంలోనూ ఇంతే. ఎక్కడో బలహీనత కనిపెట్టి దాన్ని వాడి తనని ఇంజనీర్ని చేశాడు. ఇప్పుడు చెల్లి పెళ్లి చేసేస్తాడు. కానీ తనకు మరో దారి లేదు. మంచి పనులు బలవంతంగానైనా చేయించొచ్చని తాను వాదించలేడు. తండ్రి సామాన్యుడు కాడు. యూనియన్లో బోలెడు అనుభవం ఉంది. తన కష్టమంతా వృధా వృధా వృధా. నిర్మలకు ఒడ్డున పడ్డాననిపించింది. లేచి వంటింట్లోకి వెళ్ళింది. పాలు పొంగుతుంటే శుభమని 4 బియ్యం గింజలు వేసి నిట్టూర్చింది. ప్రశాంత్కు మాత్రం ఆందోళన పెరిగిపోయింది. దీప్తి వంక చూశాడు. ఆ అమ్మాయి మాట్లాడకుండా లేచి తన గదిలోకి వెళ్ళింది. ప్రశాంత్ వెనకే వెళ్ళాడు. కానీ ఆమె తలుపు గడియ వేసుకుంది. రాత్రి భోజనాల సమయంలో కూడా ఎవరూ మాట్లాడుకోలేదు. ప్రసాదే ఆ నిశ్శబ్దాన్ని భరించలేక, రేపు నీ పెళ్లి కూతుళ్ల లిస్టు అడ్రస్లు నాకివ్వరా, ఎంక్వైరీ చేస్తాను అన్నాడు కవ్విస్తూ. ప్రశాంత్ కూడా చలించకుండా, అలాగే రేపు ఉదయం ఫోన్ నంబర్లు ఇస్తాను, పోస్టల్ అడ్రస్ కావాలంటే సాయంత్రానికి ఇస్తాను అన్నాడు. నిర్మల అసహనాన్ని భరించలేక పెరుగు గిన్నె ఎత్తేసింది. పెరుగంతా నేలపాలైంది. అన్నాలు తిన్నాక ప్రశాంత్ అదంతా తుడిచి బాగు చేశాడు. దీప్తి మాట్లాడకుండా వెళ్ళి పడుకుంది. ప్రశాంత్ అర్ధరాత్రి దాకా బుర్ర బద్దలు చేసుకుని అతి కష్టం మీద నిద్రలోకి జారాడు.
అన్నయ్, 8:30 అయింది. మాకు స్పెషల్ క్లాస్ ఉందని సుమకు ఫోన్ చేస్తే చెప్పింది. నే వెళ్తున్నా, నీకు ఎక్కువ టైం లేదు అంది దీప్తి ప్రశాంత్ని లేపుతూ. చేతిలో పుస్తకాలతో సరస్వతిలా నుంచున్న చెల్లెల్ని చూసి ప్రశాంత్ ముఖం 1000 వాట్ల అయిపోయింది. అమ్మా, నా కాలేజ్ టైం అయింది. వేడినీళ్ళు, అన్నం, బాక్సులో చపాతీలు. చెయ్య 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 అరుస్తూ పాడుతూ బాత్రూంలో దూరాడు. కాలేజీకి వెళ్తున్న కూతుర్ని చూసి కన్నీరు కార్చింది నిర్మల. సంతోషించాలో బాధపడాలో తెలియక తలపట్టు కూర్చున్నాడు ప్రసాద్.